ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేదల పెన్నిధి నిలుస్తున్నారని శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. పేదవాళ్లకు అండగా నిలవాలని మరో శుభవార్త వినాలంటూ పింఛన్దారులకు ఆమె స్పష్టం చేశారు. పలాస మండలం కేదారిపురంలో పింఛన్ పంపిణీ చేసేందుకు హాజరైన ఆమె ప్రభుత్వం పింఛన్దారులకు నూతనంగా ఇచ్చిన భరోసా వెల్లడించడంతో లబ్ధిదారులు ఆనందించారు. ఏదైనా అనివార్య కారణాల వలన లబ్ధిదారులు సకాలంలో పింఛన్ అందుకోకపోతే ఇక 3 మాసాల వరకు సీఎం చంద్రన్న ఛాన్స్ ఇచ్చారని లబ్ధిదారులకు వివరించారు. గత ప్రభుత్వం మాదిరిగా సకాలంలో పింఛన్ తీసుకోకపోతే ఆ సొమ్మును ప్రభుత్వ ఖాతాల్లో జమ చేసుకునేవారు. ఇక అలాంటి కష్టాలుండవని 3 మాసాలు తీసుకోకపోయినా ఒకేసారి మొత్తం సొమ్ము ఇస్తారని ఆమె వెల్లడించారు. పింఛన్ కోసం ఎదురు చూసే అవ్వ తాతలు, వితంతులు, దివ్యాంగులు, కిడ్నీ బాధితులకు సకాలంలో అందివ్వాలని నిర్ణయించుకున్న సీఎం ఒకరోజు ముందుగానే అందిస్తున్న ఘనత సొంతం చేసుకున్నారన్నారు. ప్రతి నెల 1న కూటమి ప్రభుత్వం పెంచిన పింఛన్ అందివ్వాలని దృఢమైన నిర్ణయం తీసుకున్నారు. అందులో ఒకటి సెలవు అంటే ఆదివారం లేక పబ్లిక్ హాలిడే అయితే ముందు రోజు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్ అందిస్తుండటంతో పేద ప్రజలు జేజేలు పలుకుతున్నారని శిరీష అన్నారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులకు పింఛన్ సొమ్ము అందిస్తూ వాతావరణం బాగోలేదు, ఆరోగ్యం జాగ్రత్త అంటూ ఎమ్మెల్యే శిరీష సెలవిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీటీపీసీ చైర్మన్ వజ్జ బాబురావు, గ్రంథాలయ మాజీ చైర్మన్ పీరుకట్ల విఠల్, అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ కుత్తుమ లక్ష్మణ్, టీడీపీ నేతలు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కట్టుబడి నిబద్ధతతో ముందుకెళ్తున్నది ఈరోజు ఎన్డీఏ కూటమి. ఎక్కడైతే 4000 పెన్షన్ ఇస్తానని చెప్పామో మొదటి నెల 7000తో పాటు ప్రతి నెల మొదటి తారీఖు, కానీ ఈ నెల ఈరోజు 30 తారీఖు మాత్రమే. ఎందుకంటే ఒకవేళ మొదటి తారీఖున ఆదివారం పడితే ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా 2, 3 తారీఖులు కాదు, ఒక రోజు ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్ ఇవ్వాలని కట్టుబడి ఆ మాటకి నిబద్ధతతో ముందుకెళ్తున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 3 నెలల పెన్షన్ కూడా ఎవరైనా ఇబ్బంది పడితే 3 నెలల పెన్షన్ కూడా ఒక్కసారి తీసుకొచ్చనే ఒక హామీ కూడా మనకి ఇచ్చారు. ఆ హామీని కూడా నెరవేరుస్తున్నాం. ప్రజలు కూడా ఇక్కడ ఒక్కసారి అర్థం చేసుకోవాలి, గత ప్రభుత్వం ఎన్ని మోసాలు చేసింది, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మాటకు కట్టుబడి ప్రతి నెల మొదటి తారీఖు, ఒకవేళ ఆదివారం అయితే 30 తారీఖున ఎలా పెన్షన్ ఇస్తున్నారో మీ ఇబ్బంది గమనించుకొని ఒకవేళ ఒక నెల ఎక్కడికన్నా వేరే పని మీద వెళ్తే ఆ నెల పెన్షన్ వెనక్కి వెళ్ళకుండా 3 నెలల పెన్షన్ కూడా ఒకేసారి తీసుకొని ప్రజల తాలూకు అభిప్రాయాల్ని గుర్తించి గౌరవించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ముందుకెళ్తున్నారు. మీ అందరికీ మనవి చేసేది ఒకటే, ఏ ఇబ్బందులున్నా మా దృష్టికి తీసుకురండి, వాటన్నిటిని కూడా మేము క్లియర్ చేస్తూ ముందుకెళ్తాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి హామీని 100కి 100% అమలు చేసే దిశగా మేము అందరం ముందుకెళ్తున్నాం. సహకరిస్తున్న అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.